హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కొత్త రకం గూడు చూపిస్తాను. ఆశ్చర్యంగా ఇది చూస్తే మనం బండలు తుడిసే కర్ర. దీంట్లో ఒక చిన్న పిచ్చుక గూడు పెట్టుకుంది ఫ్రెండ్స్, మీరు కూడా చూడొచ్చు. చూసారా దాని బుజ్జి గూడు ఎలా ఉందో, భలే ఏర్పాటు చేసింది డిజైన్ డిజైన్గా. లోపల అయితే ఏమి లేవు పిచ్చుకలు. ఇది మా ఇంట్లో బండల కర్రకు పెట్టింది ఫ్రెండ్స్. దీన్ని మా దీన్ని ఒక్క రోజులోనే నేసింది ఫ్రెండ్స్. అది పొద్దున ఏదో పీచు ఉందని నేను పడేశాను చూసి, ఇదేంటి అనుకునేటప్పుడు పొద్దాకులు ఇక్కడే పిచ్చుక తిరిగేటప్పటికి అది పిచ్చుక గూడు పెట్టేసిందని అర్థమైపోయింది. దగ్గరికి వెళ్ళి చూస్తే గూడు చూస్తే చాలా బాగుంది friends. Please like and share, subscribe.